హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం. మీనాకృతి కమఠకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వత తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కిరూప అని. అందులో దశావతారములయందు నిన్నను శ్రీరామచంద్ర ప్రభువు యొక్క అవతారం గురించి ప్రస్తావించడం జరిగింది. రామచంద్రమూర్తి యొక్క అవతారం తర్వాత వచ్చేటటువంటి అవతారం బలరామ అవతారం. బలరామావతారం, కృష్ణ భగవానుడి అవతారం, ఈ రెండు ఒక వరుస క్రమంలో వచ్చినటువంటి అవతారములే. దేవకీ వసుదేవుల యొక్క కడుపున కృష్ణ భగవానుడు జన్మిస్తే, వసుదేవుడు రోహిణి యొక్క గర్భమునందు జన్మించినటువంటి వాడు బలరాముడు. అష్టమ గర్భమునందు నువ్వు సంహరింపబడతావు అని చెప్పి కంసుడికి అశరీరవాణి వినపడింది. అప్పటి నుండి ఆయన దేవకీదేవి యొక్క గర్భమునందు జన్మించినటువంటి ప్రతి శిశువుని సంహరిస్తూ వచ్చాడు. అంటే యథార్థమునకు మొట్టమొదట్లో చంపకపోయినప్పటికీ తర్వాత నారదుడు వచ్చి చెప్పినటువంటి కారణం చేత వరుస క్రమంలో శిశువులందరినీ చంపుతున్నాడు. అందులో ఏడవ గర్భం వచ్చింది. ఏడవ గర్భం దగ్గరకు వచ్చేటప్పటికి పరమాత్మ ఒక విచిత్రమైనటువంటి స్థితిని ఆవిష్కరించారు. యోగమాయని పిలిచి ఆ దేవకీదేవి గర్భంలో ఉండేటటువంటి పిండాన్ని సంకర్షణం చేయించారు. సంకర్షణము అంటే దేవకీదేవి యొక్క గర్భమునందున్న పిండమును అకాలముగా, అంటే పూర్తి కాలము గర్భమునందు పిండము ఉండి బిడ్డగా ఎదిగేటటువంటి అవకాశం లేకుండా గర్భస్రావమై ఆ పిండాన్ని తీసుకెళ్లి వసుదేవుని యొక్క వేరొక భార్య అయినటువంటి రోహిణి నందవ్రజంలో నందుడి దగ్గరుంది. నందుడు వసుదేవుడు మంచి స్నేహితుడు. వసుదేవుడు కారాగారంలో ఉన్న కాలంలో వసుదేవుని యొక్క వేరొక భార్య రోహిణీదేవి నందుని యొక్క ఆశ్రమంలో, నందుని యొక్క గృహంలో ఉంది నందవ్రజంలో. ఆమె గర్భమునందు ప్రవేశపెట్టింది యోగమాయ. అందుచేత గర్భ సంకర్షణము చేత పుట్టినవాడు కనుక బలమమిగుల కలగ బలభద్రుడని లోక రమణుడగుట చేసి రాముడనియు సతికి పుట్టె గర్భ సంకర్షణంబున సంకర్షణండనడి ఘనుడు సుతుడు అని పేరాయనకి. బలము మిగుల కలుగ బలభద్రుడని, విశేషమైనటువంటి బలమున్నవాడు. అందుకే ఆయనకి బలరాముడు అని ఒక పేరు. అందరినీ రమింపజేస్తాడు కాబట్టి రాముడు తెల్లని వర్ణంతో ఉంటాడు, సాక్షాత్తు శేషుని యొక్క అంశ. దానికి తోడు ఆయన చేతిలో పట్టుకునేటటువంటి ఆయుధాలు కూడా రోకలి, నాగలి, ఈ రెండిటినీ ఆయుధాలుగా ధరిస్తాడు. అటువంటి బలరాముడు బలు బలము మిగుల కలుగ బలభద్రుడని లోకరమణుడగుట చేసి రాముడని లోకాలన్నిటినీ రమి.